నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కాకినాడ సిటీని జనసేన కైవసం చేసుకోబోతుందా? సిట్టింగ్ ఎమ్మెల్యేకు ఓటమి తప్పదా అంటే అవుననే సమాధానం వస్తుంది. కాకినాడ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కూటమి TDP అభ్యర్థి వనమాడి వెంకటేశ్వరరావు అలియాస్ కొండబాబు మధ్య గట్టి పోటీ జరిగింది. ఈసారి ద్వారంపూడి ఓటమే లక్ష్యంగా జనసేన పనిచేసింది. ప్రచారంలో ద్వారంపూడిని ఓ రేంజ్లో టార్గెట్ చేసిన జనసేనాని ఆయనని ఓడిస్తానని సవాల్ విసిరారు. ఆ ప్రభావం ఎన్నికల ఫలితాలపై ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. ద్వారంపూడి పైన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎవరైనా తాను చెప్పినట్టే వినాలన్నట్టుగా పెత్తనం చలాయించారు. ద్వారంపూడిని వైసీపీ నేతలు సెకండ్ సీఎం అంటూ ఉంటారు. ఈసారి ఆయన గెలుపు అంత ఈజీ కాదని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. కాకినాడ సిటీకి ఒక చారిత్రక నగరంగా పేరుంది. పెన్షనర్ల ప్యారడైజ్గా కాకినాడని పిలుచుకుంటూ ఉంటారు. అంటే వృద్ధులకు స్వర్గసీమ లాంటిదన్నమాట. అటువంటి ప్రశాంత కాకినాడ గత కొన్ని సంవత్సరాలుగా భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, మైనింగ్లు, గంజాయి విక్రయాలు, డ్రగ్స్ రవాణా, పోర్టు ద్వారా రేషన్ బియ్యం అక్రమ రవాణా, రౌడీజాలతో అల్లాడుతుంది. కాకినాడ నగరాన్ని స్మార్ట్ సిటీగా కేంద్రం ప్రకటించిన నేపథ్యంలో వచ్చిన నిధులు సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేశారని వైసీపీ పాలకులపైన ఆరోపణలున్నాయి. నగర అభివృద్ధి కుంటిపట్టడంతో ప్రజల్లో ఎమ్మెల్యే పైన తీవ్ర వ్యతిరేకత పెరిగింది. ఈ ఎన్నికల్లో పెరిగిన ఓటింగ్ శాతం కొండబాబును ఖచ్చితంగా విజయతీరాలకు చేరుస్తుందని ద్వారంపూడిపై ఉన్న వ్యతిరేకతతో ఇటు మత్స్యకారులు, అటు కాపు నాయకులు, వ్యాపారస్తులు అందరూ వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారన్న టాక్ వినిపిస్తుంది. మత్స్యకారులు జాతిని అవమానించిన ద్వారంపూడి ఆ ఓట్లను పోగొట్టుకున్నారనే టాక్ వినిపిస్తుంది. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొండబాబుకు పార్టీలకు అతీతంగా మత్స్యకార నాయకులు మద్దతు తెలియజేశారట. కాకినాడ మార్కెట్లో ద్వారంపూడి అనుచరులు దందాలు, మామూలుతో విసిగిపోయిన వ్యాపారస్తులు సైతం కూటమి అభ్యర్థి కొండబాబుకు మద్దతు తెలియజేశారట. వైసీపీ కాపు నాయకులతో పవన్ కళ్యాణ్ని తిట్టించడంతో కాపులో ద్వారంపూడిపైన వ్యతిరేకత పెరిగింది. ద్వారంపూడిపై పవన్ కళ్యాణ్ చేసిన విమర్శలు, ఓడించాలని ఇచ్చిన పిలుపు నేపథ్యంలో ప్రజలు, కాపు నాయకులు అందరూ ఏకమై కూటమి వైపు నిలిచారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.